అది సతిబువ్వ కాదురా, చలన్నం. కూర్చోండి. పొద్దున ఏం చేశారు? తిన్నారా?
మైక్ ఎవరైనా హెల్ప్ చేయండి నాన్న.
రమ, రజిత, సునీత, లక్ష్మి, భాగ్య. ఈరోజు మనం నేర్చుకోబోయేది తెలుగు సందులు. అది కాదురా, తెలుగు సందులు.
తెలుగు సందులా?
ఉత్వసంధి కాదురా, ఉత్వసంధి. ఉత్వసంధికి ఉదాహరణ నేనెట్లు.
మీరేంటి గురుగారు పట్టు చీరలా భలే గమ్మత్తుగా ఉంటారు.
అరే, నేనెట్లున్నాను అడగట్లేదురా. నేనెట్లు అనే పదం చెప్తున్నా.
నేనెట్లా?
ఎట్లు, నేనెట్లు.
నేను ప్లస్ ఎట్లు, నేనెట్లు.
సంధి. ఇత్తులు కాదురా, సంధి. సంధికి ఉదాహరణ ఏమంటివి?
ఏమనలేదు గురుగారు.
వీళ్ళ తాత రేపు చచ్చిపోతాడని భాగ్య చెప్పింది. అదే వాళ్ళ తాత రేపు
మైక్ ఎక్కడ పెడుతున్నావు? అరే.
గురుగారు, గురుగారు, వీళ్ళ తాత రేపు చచ్చిపోతాడని భాగ్య చెప్పింది. అదే నేను వాళ్ళ తాత రేపు చచ్చిపోతాడనో లేక నన్ను మీరేమన్నా అని అడగట్లేదురా. ఏమంటివి అనే పదం చెప్తున్నా.
ప్లస్ అంటే
ఏమి ప్లస్ అంటివి. ఏమంటివి?
ఏమంటివి?
అత్వసంధి.
వత్తుల. మా అమ్మ పొద్దున్నే లేచి దీపం పెడుతుంది. రోజు నన్ను మొక్కమంటుంది.
అరే, వత్తుల గురించి నేను చెప్పట్లేదురా, అత్వసంధి గురించి చెప్తున్నా. అత్వసంధికి ఉదాహరణ రామయ్య. గురుగారు, గురుగారు, మా అయ్య పేరు కూడా రామయ్యనే. అరే, నేను మీ అయ్య గురించి అడగట్లేదురా, రామయ్య అనే పదం చెప్తున్నా. రామ ప్లస్ అయ్య, రామయ్య.
రామ ప్లస్ అయ్య రామయ్య.
ఇప్పుడు నేను చెప్పినవన్నీ నోట్బుక్లో ఎక్కించుకోండి. ఎట్రా ఎట్రా?
నా పెన్ను పడట్లేదు గురువుగారు.
అయితే ఎటు వెళ్తావు?
మా తాత పారే నీళ్ళల్లో పెన్ వేస్తే పడుతుందన్నారు గురుగారు.
అరే, పారే నీళ్ళలో వేస్తే పెన్ను పడదు. ఇదిగో నా పెన్ తీసుకొని రాసుకోపో. సరే, ఈరోజు మన క్లాస్ అయిపోయింది. తర్వాత క్లాస్లో కలుద్దాం.
ధన్యవాదాలు గురుగారు.